తండెల్ సినిమా టికెట్ ధరలపై అల్లు అరవింద్ హాట్ కామెంట్స్. తెలంగాణలో టికెట్ రేట్లు పెంచమని అడగలేదు. అడగాల్సిన అవసరం కూడా లేదు. అలాగే బెనిఫిట్ షో పర్మిషన్ కూడా అడగలేదు. మాకు అంత బెనిఫిట్ కూడా అవసరం లేదని, కేవలం ఏపీలో ధరలు పెంచమని అడిగాము, అది కూడా 50 రూపాయలు మాత్రమే అని అల్లు అరవింద్ అన్నారు.
ఏపీలో టికెట్ రేట్స్ పెంచుకున్నారు కానీ తెలంగాణ పెంచలేదు అంటే అడగలేదా ఏంటి ప్రభుత్వాన్ని?
అడగలేదండి.
అడిగితే పెంచరనా?
అంటే ఏంటి సార్, అంటే ఎందుకు సార్, అంటే పెంచితే రెండు చోట్ల అడగాలి కదా.
ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయండి, ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయి. 295, 395. ఇక్కడ దాన్ని ఇంకా ఏం పెంచమంటామండి అందుకని ఇక్కడ పెరుగున్నాయండి.
సార్? మరి బెనిఫిట్స్
అక్కడ బాగా తక్కువ ఉన్నాయండి టికెట్స్. మేము పెంచమని రిక్వెస్ట్ చేసిన కూడా 50 రూపాయలే. మిగతా సినిమాలు లేగా ఇలా పెంచమని కాదు, జస్ట్ 50 రూపాయలు. బాబు ఇది కొంచెం రండి రాయండి, స్పెసిఫిక్ ప్లేసెస్లో 50 రూపాయలు మాత్రమే దీనికి పెంచాము. అది కూడా ఆ ఫస్ట్ వీక్ మాత్రమే పెంచాము, అంతే.
సార్ బెనిఫిట్ షోస్ ఏమైనా ఉంటున్నాయా?
లేవండి, బెనిఫిట్ షోస్ లేవు. అంత బెనిఫిట్ వద్దు.
No benefits.
Chaitu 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 Chaitu.